Welcome back to my channel. ఈరోజు కథ ఒకరికి ఒకరు 17వ భాగాన్ని వినేద్దాం. కేశవ్ వాళ్ళ ఆఫీస్లో అందరికీ ఆర్తినే యష్ వైఫ్ అని తెలిసిపోయింది. కానీ ఆ మాట విని అందరూ షాక్లో అలానే ఉండిపోయారు. పాపం రీతు బేబీ అయితే కళ్ళు తిరిగి పడిపోయింది. పద్దు వాళ్ళు వాటర్ చల్లి లేపారు. స్టాఫ్ అంతా ఆర్తి అండ్ యష్లకి విషెస్ చెప్పారు. రీతు బేబీ కూడా తన ఆశలన్నీ నీరు కారిపోయాయని చాలా ఫీల్ అయిపోయింది. కానీ ఆర్తి క్యారెక్టర్ నచ్చింది రీతుకి. అందుకే యష్కి నువ్వు కరెక్ట్ జోడివి ఆర్తి, సారీ నా వల్ల నా బిహేవియర్ వల్ల నువ్వు హర్ట్ అయి ఉంటే అంటూ ఆర్తి హ్యాండ్స్ పట్టుకుని సారీ చెప్పింది రీతు. రీతు అలా అనేసరికి ఆర్తి నవ్వుతూ, హే రీతు, నీ వల్లే కాదు ఎవరి వల్ల నేను హర్ట్ అవ్వలేదు, మీరంతా నా బెస్ట్ ఫ్రెండ్స్ అండ్ నా ఫ్యామిలీ, సో మనం అందరం ఎప్పటిలాగానే కలిసుందాం అంటూ రీతుని హక్ చేసుకుంటుంది ఆర్తి. స్టాఫ్ అంతా ఆర్తి మాటలకి హ్యాపీగా ఫీల్ అయి క్లాప్స్ కొడతారు. సో ఆర్తి అనుకున్నది చేసేసింది. శాండీ విశ్వ గారి ఆఫీస్లో ఆర్తి క్యాబిన్లో ఉన్నప్పుడు కేశవ్ గురించి యష్ గురించి మాట్లాడతాడు. ఆ మాటలు ఆర్తి వింటుంది. అందుకే ఆర్తి ఆ నిర్ణయం తీసుకుని కేశవ్ నుండి డేటా తీసుకుని తనని అరెస్ట్ చేయించింది. ఇక మిగిలింది ఆ శాండీనే. వాడికి కూడా యష్ ఆర్తి ఒక సూపర్ ప్లాన్ వేశారు. అందులో నుండి తప్పించుకోవడం శాండీ వల్ల అస్సలు కాదు. ఆఫీస్ స్టాఫ్ అంతా ఇద్దరిని హ్యాపీగా విష్ చేయటం ఆర్తికి చాలా హ్యాపీగా రిలాక్స్గా అనిపిస్తుంది. అందరికీ అలా చేసినందుకు సారీ కూడా చెప్తుంది. వాళ్ళ ప్లాన్ సక్సెస్ అయ్యి డేటా దొరికినందుకు స్టాఫ్ అందరికీ నైట్ పార్టీ అరేంజ్ చేస్తారు యష్ సిద్ధు కలిసి. ఆర్తి కూడా ఓకే అంటుంది హ్యాపీగా. అందరూ నైట్ పార్టీకి వస్తారు. అక్కడ ఆర్తి ఫ్యామిలీని చూసి అంతా షాక్ అవుతారు. అంత మనీ ఉండి కూడా ఆర్తి అందరితో అంత ప్రేమగా ఉండడం వాళ్ళందరికీ చాలా నచ్చుతుంది. ఆర్తి పైన ఒక గౌరవం స్టార్ట్ అవుతుంది అందరికీ. యష్ సిద్ధు ఆర్తిని ఫుల్గా పొగుడుతారు. మిగిలిన ఫ్యామిలీ అంతా వాళ్ళకి వంత పాడతారు. ఆర్తి నవ్వుతుంది అండ్ నా ఒక్కదాని వల్ల అదంతా జరగలేదు, జరిగేది కాదు కదా, ఇది మనందరి సక్సెస్ అని అంటుంది. యష్కి ఆర్తి పైన ప్రేమ రోజురోజుకి పెరిగిపోతుంది. ఆర్తి అర్హ ఆర్యన్లతో కలిసి ఫుల్ టైం స్పెండ్ చేస్తుంది. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉంటారు. ఆర్తి యష్ ఇద్దరు కూడా కాస్త టైం దొరికినా పిల్లలతోనే హ్యాపీగా గడిపేస్తారు. అండ్ బిజీగా ఉన్నా ఖచ్చితంగా కాసేపు వాళ్ళ కోసం టైం అరేంజ్ చేసుకుంటారు. ఇక నైట్ అంతా వాళ్ళు పడుకునేదాకా వాళ్ళతోనే ఉంటారు. నిజంగా చాలా గ్రేట్ కదండి. అర్హ ఆర్యన్ ఇద్దరు కూడా ఆర్తి యష్ల సొంత పిల్లలు కాదు, కానీ వాళ్ళకి ఆ పిల్లలే ప్రపంచం. హర్ష ప్రియకి వాళ్ళ ఆలోచనే లేదు. బట్ ఆ పిల్లల అదృష్టం బాగుంది కాబట్టి హర్ష వాళ్ళ దగ్గర కాకుండా యష్ దగ్గర పెరుగుతూ వాళ్ళ ప్రేమని పొందుతూ చాలా మంచి వాళ్ళుగా భవిష్యత్తులో ఆర్తి యష్ల పేరు నిలబెట్టే వాళ్ళుగా తయారవుతారు.
నైట్ పార్టీ అయిపోతుంది. చిన్న గెట్ టుగెదర్ లాగా అంతే. స్టాఫ్, ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కలిసి డిన్నర్. ఇక్కడ స్పెషల్గా చెప్పాల్సింది యష్ డ్రింక్ని అసలు ఎంకరేజ్ చేయడు. సో ఆ పార్టీలో కూడా హార్డ్ డ్రింక్స్ ఉండవు. సో సాఫ్ట్లో కూడా చాలామంది యష్ని ఇన్స్పిరేషన్స్తో డ్రింక్ టోటల్గా వదిలేశారు. నెక్స్ట్ డే శాండీ ఇంట్లో లేవగానే, మన ఎదవకి బద్ధకం ఎక్కువ కదా, లేవటమే లంచ్ టైంలో లేచాడు. పోలీసులు రెడీగా ఉన్నారు. శాండీ షాక్ అయ్యి ఐస్ రబ్ చేసుకుని మళ్ళీ చూస్తాడు. నిజంగానే పోలీసులు ఉన్నారు. శాండీ కంగారుగా, ఏం జరిగింది, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అడుగుతాడు కంగారుగా. అప్పుడు ఇన్స్పెక్టర్ గారు, నీ మీద చీటింగ్ అండ్ డేటా చోరీ కేసు ఫైల్ అయింది. నీ చెంచా కేశవ్ గాడు నీ గురించి అంతా చెప్పాడు. సో నిన్ను అరెస్ట్ చేయడానికి వచ్చాం అని చెప్పి వెంటనే అరెస్ట్ చేసి స్టేషన్కి తీసుకెళ్తారు. శాండీకి అంతా కంగారుగా ఉంటుంది. కేశవ్ గురించి పోలీసులకు ఎలా తెలిసిపోయిందని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే యష్, సిద్ధు అక్కడికి వస్తారు. మన శాండీ గాడికి యష్ ఒక బిజినెస్ ఆపోనెంట్గానే తెలుసు. సో అందుకే నువ్వే చేసావు కదా ఇదంతా అంటూ కోపంగా అరుస్తాడు. యష్ నవ్వుతాడు వాడి బిహేవియర్కి. అలా అరిచి అరిచి, చూడు యష్, నువ్వు నన్ను సెల్లో పెట్టించావని సంబరపడిపోకు. ఈ కేసు చాలా చిన్నది. నేను తలుచుకుంటే చిటికలో ఇక్కడ నుండి బయటపడగలను. నా గురించి తెలిసి కూడా ఇంత సిల్లీ ప్లాన్ వేస్తావు అనుకోలేదు యష్ అంటూ శాండీ వెటకారంగా నవ్వుతాడు. శాండీ మాటలకి నవ్వుతూ, అవును కదా, నువ్వు తలుచుకుంటే క్షణాల్లో ఇక్కడ నుండి బయటపడగలవు. నీ డబ్బు అండ్ నీ ఇన్ఫ్లుయెన్సెస్ మామూలుగా లేవు కదా. కానీ నీకు తెలియని ఒక సీక్రెట్ చెప్పనా శాండీ, ఇప్పుడు నువ్వు the great business మ్యాన్వి అస్సలే కాదు. అఫ్కోర్స్ ముందు నుండి కూడా కాదనుకో, బట్ నువ్వు అనుకునేవాడివి కదా, అందుకే అలా అన్నాను. ఇప్పుడు నువ్వు ఒక జీరోవి, అంటే ఓన్లీ చేతిలో చిల్లి గవ్వ కూడా లేని ఒక పేదవాడివి అండ్ తప్పు చేసి సెల్లో ఉన్నావు. ఇక ఇక్కడ నుండి బయటపడడం నీ వల్ల కాదురా. నేను కాస్త ఫోకస్ చేస్తేనే ఆస్తులన్నీ పోగొట్టుకుని ఇలా సెల్లో పడ్డావు. నా ఫోకస్ అంతా నీపైనే పెట్టి ఉంటే నువ్వు ఇన్ని రోజులు ఈ భూమి మీద ఉండేవాడివే కాదురా అంటూ చిన్నగా నవ్వుతాడు. ఆ మాటకి శాండీ షాక్ అవుతాడు. ఏంటి, నా ఆస్తంతా ఏమైపోయింది, నువ్వేం చేసావు యష్, అసలు అలా ఎలా జరిగింది అంటూ చాలా కోపంగా ఉంటాడు శాండీ. యష్ నవ్వుతూ, కూల్ శాండీ, ఎందుకు అంతగా రియాక్ట్ అవుతున్నావు, నన్ను చూడు ఎంత కూల్గా ఉన్నానో అంటూ నవ్వుతాడు. యష్ని చూసి శాండీకి ఇంకా కోపం పెరుగుతుంది. చాలా ఆవేశంగా సెల్లోని ఊచలన్నీ పట్టుకొని గట్టిగా అడుగుతాడు, నా ప్రాపర్టీని నాకు ఎలా దూరం చేసావురా, అసలు నన్నే మోసం చేస్తావా అంటూ అరుస్తాడు. శాండీ ఎంత అరుస్తున్నా యష్ కాస్త కూడా రియాక్షన్ ఇవ్వకుండా అలానే హ్యాండ్స్ కట్టుకొని నిలబడి ఉంటాడు. ఇక చెప్పేయాలి అని మెల్లగా కాస్త ముందుకొచ్చి శాండీతో, నీ తప్పులు అండ్ నువ్వు చేసిన పాపాల వల్లనే నీ ఆస్తి నీకు దూరం అయిపోయిందిరా. మీ నాన్నగారు చాలా గొప్పవారు, అలాంటి మంచి మనిషికి నువ్వు కొడుకుగా ఎలా పుట్టావురా ఇడియట్.
ఆయన నీ గురించి చాలా ఆలోచించారు. నిన్ను మార్చాలని, మంచివాడిగా చేయాలని చాలా అనుకున్నారు. కానీ నువ్వు ఆయన కోరికని తీర్చలేదు. ఆయనకి నీ పైన కాస్త కూడా నమ్మకం లేదురా. అందుకే నువ్వు మారినట్లు నటిస్తే ఆస్తిని నీకు ఇచ్చేసినా ఎక్కడో అనుమానం ఉండేది కాబట్టి ఒక చిన్న మెలిక పెట్టారు. అదేంటంటే నువ్వు బుద్ధిగా ఉన్నన్ని రోజులు ఆస్తులన్నీ నీకే సొంతంరా. కానీ నీ వల్ల ఏ ఒక్క అమ్మాయి కానీ ఇతరులు ఎవరికైనా అన్యాయం జరిగితే అండ్ నువ్వు మళ్ళీ పాత శాండీలాగా మారవు అని ప్రూఫ్ చేస్తేనే నీ ఆస్తి అంతా అమ్మ ఒడి ఆశ్రమానికి చెందేలా తన వీలునామా రాశారు మీ నాన్నగారు. ఆ విషయం నీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా చెప్పకూడదని కూడా అందులో ఉంది. అందుకే మీ లాయర్ నీకు అవేమీ చెప్పలేదు. మీ లాయర్ అంకుల్కి చాలా నమ్మకస్తుడు. అందుకే నువ్వు మారిపోలేదని తెలిసిన వెంటనే అన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేశాడు అంటూ ఒక పెద్ద ఆటో బాంబుని శాండీ ముందు పేల్చేశాడు యష్. ఆ మాటలు విన్న శాండీకి తల గిర్రన తిరిగిపోయింది. తన తండ్రి చివరి క్షణంలో కూడా తనని దగ్గరికి తీసుకుని, శాండీ నువ్వు మారావు అంటే నాకు చాలా హ్యాపీగా ఉందిరా. ఈ మార్పు ఎప్పటికీ ఇలానే ఉండిపోవాలి. పొరపాటున నువ్వు మళ్ళీ పాత దారిలోకి వెళ్తే ఇక నేను క్షమించను, ఏం చేయడానికైనా ఆలోచించను. అప్పుడు నన్ను నువ్వు తిట్టుకున్నా సరే లాభం ఉండదు అంటూ కళ్ళల్లో నీళ్ళతో బాధగా చెప్తూ అలానే కన్ను మూశారు. అవన్నీ ఒక్కసారిగా గుర్తొచ్చేశాయి శాండీకి. కళ్ళల్లో సన్నటి కన్నీటి పొర. వాళ్ళ నాన్న తనతో చివరిగా అన్న మాటలు చెవుల్లో మారుమోగుతున్నట్టుగా గట్టిగా చెవులు మూసేసుకున్నాడు. అప్పుడే అక్కడికి ఆర్తి వస్తుంది. ఆర్తిని చూడగానే శాండీ షాక్ అవుతాడు. నువ్వు ఇక్కడికి నేను అరెస్ట్ అయ్యానని చూడ్డానికి వచ్చావా అంటాడు. ఆ మాటకి యష్ నవ్వుతూ, నిన్ను అరెస్ట్ చేయించింది మేమే. ఆర్తి నువ్వు అనుకున్నట్లు ఒకప్పటి ఆర్తి కాదు. తన పూర్తి పేరు ఆర్తి యశ్వంత్ కృష్ణ. ఇప్పుడు అర్థమైందనుకుంటా ఆర్తి ఎవరో. తను నా భార్య, అంతకంటే ముందు నా మరదలు అండ్ ఎప్పటికీ తను నా ప్రాణం. నువ్వు ఆర్తి విషయంలో ఇప్పటికే చాలా తప్పులు చేశావు. అయినా నేను నిన్ను ఏమీ చేయకుండా వదిలేస్తున్నాను. ఎందుకంటే నా ఆర్తి కోసం. తనకి మీ నాన్నగారి మీద ఉన్న గౌరవం వల్ల నేను కూడా సైలెంట్గా ఉన్నాను. లేకపోతే నిన్ను ఈ లోకం నుండి పంపించడం నాకు క్షణాల్లో పని. నా ఆర్తిని బాధ పెడితే ఎవరిని వదిలిపెట్టను. కానీ నిన్ను వదిలేస్తున్నా. అంతేకాదు, నా ఆర్తి బలవంతం మీద నీకు ఇంకొక ఛాన్స్ ఇస్తున్నాను. నువ్వు ఇప్పటికైనా మంచిగా మారే ఛాన్స్ నీకు మేమిస్తున్నాం. పాత శాండీగా ఈ సెల్లోకి వచ్చావు. ఇక్కడి నుండి మంచిగా మారిన శాండీలా ఒక మనిషిలా నువ్వు బయటికి వస్తే నువ్వు కూడా మాలో ఒకటిగా ఉండిపోతావు. లేకపోతే ఇలానే జీవితాంతం ఒంటరిగా మిగిలిపోతావు. బాగా ఆలోచించుకో అని చెప్తాడు యష్. ఆర్తి కూడా శాండీకి చాలా నచ్చ చెప్తుంది. తన తండ్రి గురించి అయినా ఆలోచించమని బ్రతిమలాడుతుంది. నువ్వు మారితే ఆయన ఎక్కడ ఉన్నా హ్యాపీగా ఉంటాడు, ఇలానే ఉంటే అక్కడ కూడా ప్రశాంతంగా ఉండలేరు అని చెప్తుంది. వాళ్ళు చెప్పాల్సింది చెప్పేసి శాండీని బాగా ఆలోచించుకోమని చెప్పేసి ఆర్తి, యష్, సిద్ధు వెళ్ళిపోతారు.
శాండీకి వాళ్ళ నాన్నగారు చాలా గుర్తొస్తారు. ఆయన తనపై పెట్టుకున్న నమ్మకాన్ని నేను పోగొట్టుకున్నానే, అసలు నేను ఇన్ని రోజులు చేసింది చాలా తప్పు, నా బిహేవియర్ వల్ల అన్నిటినీ అందరినీ దూరం చేసుకున్నాను. ఇప్పుడు నా లైఫ్లో ఏమీ లేదు, అందరూ నాకు దూరం అయిపోయారు. అసలు నేను అందరినీ పోగొట్టుకుని ఏం సాధించా అనుకుంటూ ఏడుస్తూ అక్కడే కింద కూలబడిపోయాడు. శాండీకి తను చేసిన తప్పులన్నీ గుర్తొస్తుంటే తనపై తనకే చాలా అసహ్యంగా ఉంది. నాలాంటి వాడు బ్రతకడం కూడా వేస్ట్ అనుకుని అక్కడే గోడకి తన తలని బలంగా కొట్టుకుంటాడు. కానిస్టేబుల్ చూసి అందరినీ పిలిచి ఫాస్ట్గా లాక్ ఓపెన్ చేసేసి తనని ఆపడానికి ట్రై చేస్తాడు. అయినా శాండీని ఆపడం అతని వల్ల కాలేదు. మిగిలిన కానిస్టేబుల్స్ కూడా వచ్చి బలవంతంగా శాండీని ఆపేస్తారు. అప్పటికే శాండీ తల నుండి చాలా బ్లడ్ పోతుంది, స్పృహ కోల్పోతాడు. ఇన్స్పెక్టర్ వెంటనే శాండీని హాస్పిటల్కి తీసుకెళ్తాడు. ఈ విషయం యష్ వాళ్ళకి తెలిసి వాళ్ళు కూడా హాస్పిటల్కి వస్తారు. డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తారు. బ్లడ్ ఎక్కువగా పోయింది అండ్ చాలా డిప్రెషన్లో ఉన్నాడు, సో కాస్త జాగ్రత్తగా చూసుకోండి, కొన్ని రోజులు కంప్లీట్ రెస్ట్ అవసరం అని చెప్పి వెళ్ళిపోతాడు డాక్టర్. యష్, ఆర్తి, సిద్ధు లోపలికి వెళ్తారు. శాండీ ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. యష్ శాండీ హ్యాండ్ పట్టుకుంటాడు. అప్పటిదాకా ఆగిన కన్నీళ్లు ఇక కంట్రోల్ కాలేక యష్ని పట్టుకుని ఏడ్చేస్తాడు శాండీ. సారీ, నా వల్ల మీ అందరూ చాలా బాధపడ్డారు. అసలు ఇప్పుడు మా నాన్న బ్రతికి ఉంటే నా గురించి తెలిసిన మరుక్షణమే ఆయన గుండె ఆగిపోయేది. నేను ఆయన్ని ఎప్పుడూ ప్రేమగా చూసుకోలేదు. మా అమ్మ నా చిన్నప్పుడే చనిపోతే అందరూ ఇంకో పెళ్లి చేసుకోమని ఎంత ఫోర్స్ చేసినా వచ్చే ఆవిడ నన్ను బాగా చూసుకుంటుందో లేదో అని నా కోసం ఒంటరిగా ఉండిపోయారు. నాకు చిన్న కష్టం కూడా కలగకుండా చాలా ముద్దు చేసేవారు. తల్లి లేదని నేను ఫీల్ అవ్వకూడదని నేను ఏమడిగినా కాదనలేదు. నేను ఎప్పుడు ఎలాంటి కష్టం పడకూడదని రాత్రి పగలు అని కూడా చూడకుండా కష్టపడి నా కోసం ఒక సామ్రాజ్యాన్ని నిర్మించారు. ఆయన తన జీవితం మొత్తం నా కోసం, నా సంతోషం కోసం కష్టపడ్డారు. అలాంటిది నేను ఫ్రెండ్స్తో సరదాలు, షికార్లు అంటూ తాగుడు, చేదు తిరుగుళ్ళు లాంటి వాటికి అడిక్ట్ అయ్యా. నా జీవితం నా చేతుల్లో లేకుండా చేసుకున్నాను. ఇంతలా మారిపోయా అంటే మా నాన్న నాకు చిన్నప్పుడు నేర్పించిన విలువలన్నీ మర్చిపోయా. మా నాన్న ఈ లోకం నుండి వెళ్ళిపోవటానికి కారణం నేనే. నా వల్లనే అయినా ఆరోగ్యం పాడైంది. నేనే మా నాన్నని చంపుకున్నాను. నాలాంటి వెధవకి బ్రతికే అర్హత కూడా లేదు. అందుకే చచ్చిపోవాలనుకున్నాను. ప్లీజ్ యష్, నన్ను చావనివ్వండి అంటూ ఏడుస్తాడు. యష్, ఆర్తి, సిద్ధులకి శాండీని అలా చూసి చాలా బాధగా అనిపిస్తుంది. అందరూ శాండీని ఓదారుస్తారు. మేమున్నాం అంటూ ప్రేమగా మాట్లాడుతుంటే శాండీకి చాలా హ్యాపీగా ఉంటుంది. నేను ఇంతకాలం మిమ్మల్ని ఎన్ని బాధలు పెట్టినా నన్ను క్షమించి మీలో ఒకరిగా నాకు ప్రేమను పంచుతున్నారు. మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను. మీకు నేను ఇచ్చే మాట ఒకటే, మీరు మా నాన్నగారు నన్ను ఎలా అయితే చూడాలనుకున్నారో అలానే చూస్తారు. ఈ క్షణం నుండి ఒక కొత్త సందీప్ని చూస్తారు. మా నాన్న నన్ను ఎంతో ప్రేమగా దీపు అని పిలిచేవారు, కానీ బాధ పెడతాడు. ఆర్తి శాండీ హ్యాండ్ తన హ్యాండ్లోకి తీసుకొని, ఇక పైన నిన్ను మేమంతా దీపోనే పిలుస్తాం. నువ్వు ఇప్పటి నుండి మా ఫ్యామిలీలో ఒకడివి. నీలో వచ్చిన మార్పుని చూసి అంకుల్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అని అంటుంది.
యష్, సిద్ధు కూడా దీపు అని పిలుస్తూ హాయిగా కాసేపు దీపుతోనే ఉంటారు. యష్ కాస్త పని ఉందని చెప్పి బయటికి వెళ్ళి ఒక 2 గంటల తర్వాత వస్తాడు. వచ్చి దీపు, ఇక మనం ఇంటికి వెళ్దామా, అందరూ నీకోసం ఎదురు చూస్తున్నారు అంటాడు. ఆ మాటకి దీపు షాక్ అవుతాడు. నేను మీ ఇంటికి రావటం ఏంటి, స్టేషన్కి కదా వెళ్ళాల్సింది అంటాడు తలదించుకొని. యష్ దీపు ముందుకు వచ్చి, చూడు దీపు, ఫైనల్గా ఒక విషయం చెప్తున్నాను గుర్తుపెట్టుకో, మళ్ళీ మళ్ళీ చెప్పను. అది ఏంటంటే ఈ రోజు నుండి అది నీకు కూడా ఇల్లే, నువ్వు కూడా మా ఇంట్లోనే మనిషివే. మేమేమీ సరదాగా అనలేదు, అలా సీరియస్గానే చెప్పాను. అండ్ నీ పైన ఉన్న కేసుని నేను విత్డ్రా చేసుకున్నాను. సో నువ్వు ఇక్కడ ఇంటికి వచ్చేయచ్చు. కొన్ని చిన్న ఫార్మాలిటీస్ ఉన్నాయి, అవన్నీ ఇక్కడే కంప్లీట్ చేసుకుని మనం ఇంటికి వెళ్ళిపోదాం. నువ్వు కొన్ని రోజులు కంప్లీట్గా రెస్ట్ తీసుకోవాలి అని చెప్పి అన్ని ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసుకుని దీపుని యష్, ఆర్తి, సిద్ధు కలిసి ఇంటికి తీసుకెళ్తారు. దీపు మనసులో చాలా హ్యాపీగా ఉంది. ఇంత మంచి కుటుంబంలోకి తను రావటం చాలా లక్ అని ఫీల్ అవుతున్నాడు. అలా కొన్ని రోజులు అందరూ కలిసి దీపుని రెస్ట్ తీసుకోమని చాలా స్ట్రిక్ట్గా చెప్తూ తనపై చాలా కేర్ తీసుకుంటారు. వాళ్ళ ప్రేమ వల్ల దీపు చాలా ఫాస్ట్గా రికవర్ అవుతాడు. తను అందరితో ఇప్పుడు చాలా బాగా కలిసిపోయాడు. అందరికీ దీపుని చూసి అలా హ్యాపీగా అనిపిస్తుంది. యష్ ఒకరోజు ఈవినింగ్ ఇంటికి వచ్చేసరికి దీపు ఆర్యన్ అర్హాలతో ఆడుతూ ఉంటాడు. పిల్లలు దీపుకి చాలా క్లోజ్ అయిపోయారు. దీపు అంకుల్ అంటూ ఎప్పుడూ దీపుతోనే ఆడుతూ ఉంటారు. యష్ వాళ్ళ దగ్గరికి వచ్చి ఆర్యన్ అర్హాలని తన ఒడిలో కూర్చోబెట్టుకుని, చూడండి నా cute angel and super kid, ఇప్పటి నుండి దీపుని మీరు దీపు అంకుల్ అని పిలవకూడదు, మీరు తనని బాబాయ్ అనే పిలవాలి. మీకు ఈశ్వర్ మావయ్య, సిద్ధు మావయ్య ఉన్నారు కదా, సో దీపు బాబాయ్ అవుతాడు అన్నట్లు నాకు కూడా తమ్ముడు లేని లోటు తీరిపోతుంది, మీకు బాబాయ్ లేని లోటు తీరిపోతుంది, ఏమంటారు అని పిల్లల్ని అడుగుతాడు. పిల్లలు ఫుల్ హ్యాపీగా బాబాయ్ అంటూ దీపుని హగ్ చేసుకుంటారు. ఆ మాటలకి దీపు కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.